మున్నూరు కాపు పటేల్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ముష్కమల్ల సుధాకర్ పటేల్, వరంగల్ జిల్లా మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షుడిని. ముఖ్యంగా తెలియనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్స్ అందరికీ కూడా ఆగస్టు ముప్పై ముప్పై ఒకటవ తారీఖులలో వాషింగ్టన్ డీసీ వర్జీనియా సిటీలో వైట్ హౌస్ దగ్గరలో ఆ సిటీలో మున్నూరు కాపు పటేల్స్ కొన్ని వేల మందితోని మన మున్నూరు కాపు పటేల్స్ మహాసభ నిర్వహించుకుంటున్నారు. కావున ఆ మహాసభకు మన తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇండియాలోని ప్రతి రాష్ట్రం నుంచి వెళ్ళి కూడా వెళ్ళి అక్కడ ఉండే పిల్లల తల్లిదండ్రులు కూడా వెళ్ళేందుకు ఆస్కారం ఉంది. వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ మన పటేళ్ళకు సంబంధించిన ఈ ప్రోగ్రాం అందరూ దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అది ఇదే ఆగస్టు నెలలో ముప్పై ముప్పై ఒకటి తారీఖులో జరిగే ప్రోగ్రాము ఈ సంవత్సరం. అంతకుముందు అదే ఆగస్టు నెలలో మన రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ గారు కూడా వెళ్ళి అక్కడ అమెరికా సిటీలో రెండు వేరు చోట్ల కొన్ని వేల మందితో పటేల్స్తో ప్రోగ్రాం నిర్వహించి అవి దిగ్విజయంగా పూర్తి చేసుకొని, అదే తరహాలో ఈసారి కూడా మళ్ళీ అమెరికాకు వెళ్ళి వాషింగ్టన్ డీసీ వర్జీనియా సిటీలో ఈ ప్రోగ్రాం పెట్టి కొన్ని వేల మందితోని మన మున్నూరు కాపు పటేల్స్కు ఆదర్శంగా ఉండే ఆ మహాసభ నిర్వహించేందుకు ఆయన ఆల్ ఇండియా లెవెల్లో పిలుపునిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళి ఇండియా నుంచి వెళ్ళి చాలామంది తరలి వెళ్ళి ఆ ప్రోగ్రాము దిగ్విజయాన్ని కోరుకుంటున్నాము. నేను కూడా ఈ ప్రోగ్రాం వెళ్తున్నాను వరంగల్ జిల్లా నుండి. కావున దయచేసి రాష్ట్రం నుంచి వెళ్ళి కాకుండా భారతదేశం నలుమూల నుంచి కూడా మన పటేల్స్ వెళ్ళి మన పటేల్ సత్తా ఏంటో చూపించాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి వారు వారందరూ సహకారం చేసి అందరూ అమెరికాకు వెళ్ళి ఈ ప్రోగ్రాం దిగ్విజయాన్ని కోరుకుంటూ జై పటేల్, జై మున్నూరు కాపు, జై జై పటేల్స్.